నేను ఆ కార్లో నుంచి
అంత పెద్ద కార్ మెయింటైన్ చేస్తూ, అంత పెద్ద ఇల్లు మెయింటైన్ చేస్తూ
అవును మేడం, ఫోన్పేలో అకౌంట్లో ఉన్నాయి క్యాష్. అంటే ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో క్యాష్ ఎవరు వాడుతున్నారు చెప్పండి? మీ దగ్గర కూడా క్యా మీ దగ్గర కూడా చేంజ్ లేదు, ఫైవ్ హండ్రెడే ఉంది.
చిల్లర కోసం నీ దగ్గరకు వచ్చానండి నేను. చిల్లర కోసం మీ దగ్గరకు వస్తే నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ మీరు తీసేసుకున్నారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అది ఇచ్చేసి రండి మేడం. ఆ టూ హండ్రెడ్ కూడా మార్చేసి నా నేను తీసుకొని మీకు ఇస్తాను అంటున్నా.
ఇంకో ఫిఫ్టీ ఇవ్వండి నాకు.
ఫిఫ్టీ లేవు మేడం, ఉంటే తీసుకురానా?
లేదండి, అతను వెళ్ళినా తీసుకోడు అతను. త్రీ హండ్రెడ్ ఉంది భయ్యా, తీసుకుంటావా?
తీసుకుంటాడు.
లేదు, తనకి ఇంకో ఫిఫ్టీ ఇవ్వాలంట.
మరి ఎట్లా ఏం చేద్దాం చెప్పండి?
లేదు, నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చింది, వేరే షాప్లో ట్రై చేసుకుంటాను.
ఎలా ఇస్తారు మేడం ఫైవ్ హండ్రెడ్? మీ మీరు లేదు, మీరు ఇంత అందంగా ఉన్నారు, మీ ఒక ప్రాబ్లం అని వచ్చారు, ఇవ్వకుండా ఎట్లా చెప్పండి?
ఇది వద్దు, నా నాకు వద్దండి ఇది. మరి ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు లేదు కదా, ముందైతే ఆయన్ని పంపిస్తే మనం తర్వాత ఎక్కడికైనా పక్కకి వెళ్ళి మార్చుకొని తీసుకుందాం.
మరి అతను ఫోన్పే చేయండి, తనకు ఫోన్పే లేదు.
మన వెనకాల ఆయన రాలేడు కదా.
మీరు ఇంకెవరికైనా ఫోన్ చేసి డబ్బులు తెప్పించండి.
కన్స్ట్రక్షన్ అడగండి మేడం, ఫిఫ్టీయే కదా.
తను తీసుకోనని చెప్తున్నాడు కదా.
మీరు రిక్వెస్ట్, ఇంత అందంగా ఉన్నారు, మీరు అడిగితే ఇవ్వరా చెప్పండి మీరే?
తన అబ్బాయో లేకపోతే ఇంకో పెద్ద
మీరు అడిగే విధానంలో ఎవరైతే ఏమి ఎంత ఎలా ఉన్నా కానీ అందమైన అమ్మాయిలు వచ్చి అడిగితే వాళ్ళే ఆటోమేటిక్గా ఇస్తారు.
ముసలోళ్ళు అందమైన అమ్మాయిలతో ఏం చేసుకుంటారండి?
ఏదేం చేసుకుంటారు మేడం?
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ముసలోళ్ళకి కావాల్సింది డబ్బులు.
మీ మీరు అసలు మంచిగా అడగాలే కానీ ఆయన అసలు ఆ మూడు వందలు కూడా తీసుకోడు.
వాళ్ళు కడుపు కట్టేసుకుని అమ్ముకుంటున్నారండి.
మరి అందుకే ఆ మూడు వందలు ఇచ్చేయండి.
మీరు నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ తీసుకొని త్రీ హండ్రెడ్ చేతిలో పెట్టి మీరు ఇంత నీచంగా ఉన్నారని ఎవరు అనుకోవట్లేదు.
అయ్యి మేడం, అసలు ఇన్ అసలు ఇంత అందంగా ఉన్నారు మీరు, ఫిఫ్టీ రూపీస్ కన్స్ట్రక్షన్ కూడా ఆయన ఇంత అందంగా ఉన్నారు, మిమ్మల్ని చూసి అసలు సర్లే తీసుకుంటాడు ఆయన. మీరు అడిగే విధానాలు అడిగితే తీసేసుకుంటాడు కదా.
చూసేదానికి స్మార్ట్ ఉన్నారు, హ్యాండ్సమ్ ఉన్నారు, కానీ టూ హండ్రెడ్ కూడా లేదా?
అని నా దగ్గర
నా జీవితానికి రెండో ప్రయాణముందని.
మేడం, నా దగ్గర క్యాష్ లేకపోయినా త్రీ హండ్రెడ్ తెచ్చి మీకు ఇచ్చిన, అవునా?
ఇప్పుడు ఈ త్రీ హండ్రెడ్ ఏం చేసుకోవాలి?
ఆయనకి ఇవ్వండి మేడం, మీరు వెళ్ళి మేడం అట్లా అట్లా ఎలా ఇస్తాను?
నాకు వద్దండి, నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి. ఆహా, నాకు వద్దండి, నేను అసలు అనవసరంగా మీ దగ్గరకు వచ్చి చేంజ్ అడిగాను. నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి.
సరే మీ ఇష్టం మేడం.
నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇవ్వండి.
లేదు ఇది
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
మీరు ఇది ఇచ్చేసి రండి.
నాకు ఇది వద్దు, నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి.
లేదు మేడం, నా మాట వినండి, అది ఆయన ఆయనకి ఇచ్చిరండి మీరు.
నాకు వద్దండి ఇది, నాకు వద్దండి ఇది, నా మనీ నాకు ఇచ్చేసేయండి.
మేడం ఇది చూడండి, బుగ్గలు ఎంత ఎర్రగా ఉన్నాయి.
ఏ
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి నా.
ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు టచ్ చేస్తున్నారు?
మీరు వెళ్ళి ఆయనకి చెప్తే బాగున్నారని టచ్ చేశాను మేడం.
దేనికి టచ్ చేస్తున్నారు? మీరు ఎవరైనా చుట్టమా, రిలేటివ్సా, ఫ్రెండా, పోనీ లవరా?
లేదు, కాదు కాదు, చూడండి మేడం ఎంత బాగున్నారు, చూస్తుంటేనే మాకు చేయకూడదా?
అయితే టచ్ చేస్తారా? ఇంకొకసారి చేయగాని మీద పడింది అనుకో చంప పగులుద్ది చెప్తున్నా.
నీ చేంజ్ అడిగాను, చేంజ్ మాత్రమే ఇవ్వండి.
సరే ముందు సరే చేంజ్ ఇచ్చేసండి.
నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇవ్వండి.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం మరి, మళ్ళీ మీరు ఎక్కడ చేంజ్ మారుస్తారు?
నేను ఎక్కడో ఒక చోట మార్చుకుంటానండి. నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇవ్వండి.
ఇక్కడ షాపులు కూడా ఏం లేవు మేడం.
లేదండి, నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇవ్వండి. ఇప్పుడు ఈ త్రీ హండ్రెడ్తో నేను ఏం చేయలేను. నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి.
మేడం నా మాటని వెళ్ళండి మేడం, వెళ్ళి ఇచ్చిరండి.
ఇంకో ఫిఫ్టీ కావాలి కదా.
నా మాటని మీరు వెళ్ళి ఆయనకి ఏదో ఒకటి చెప్తే ఆయన ఫిఫ్టీ తీసుకుంటాడు.
ఇద్దో భయ్యా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ మళ్ళీ ఇస్తా. ఇప్పుడు ఇవ్వండి టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ లేవు కదా మేడం.
మీరు ఏం చెప్పారండి ఇప్పుడు?
కాసేపు వెయిట్ చేయండి మేడం, ఫ్రెండ్ వస్తాడు, తన దగ్గర తీసుకొని మీకు ఇచ్చేస్తాను.
సరే, మీ ఫ్రెండ్కి కాల్ చేసి రమ్మని చెప్పండి.
వస్తున్నాడు చెప్పాను, ఇందాక మెసేజ్ చేస్తున్నా కదా తనకే, తను వస్తున్నాడు.
కాల్ చేయండి. నేను మీకు చేంజ్ అడగక ముందే మీకు ఎలా ఫోన్ చేశారు అతనికి?
కరెక్ట్ కదా సార్? అది కూడా కరెక్ట్.